అబ్బా భలే మా మాస్టర్ మైండ్ తనే రూల్స్ పెట్టి
బ్రావో రే ఫోన్
మేడం.
నా పాటించలేదని మళ్ళీ నాకు సాఫ్ట్ అని చెప్పి మళ్ళీ నాతో హార్డ్ గా ఉండేలా చేసి అందరితో నామినేషన్ ఇచ్చాడు మాస్టర్ బ్రెయిన్
ఎవరి గేమ్ బాగుంది మేడం? మేడం. మేడం
ఎవరు మేడం మాస్టర్ మైండ్
ఆ
మీరు హౌస్ లోకి పోయాక మిస్ అయింది ఏమైనా ఉందంటారా విజయవాడలో
హౌస్ లో హౌస్ లోకి పోయాక మిస్ అయింది నా ఫోను.
కాదండి విజయవాడ ఫ్లడ్స్ మిస్ అయ్యారు.
అమ్మో, నా ఫోన్ లేకుండా నేను బతకలేను. అవునా? మా బెజవాడలో వరదలు వచ్చినాయా? ఓ నో
మీరు లేరనే వచ్చిన
ఇప్పుడు మీరు దగ్గర మేడం మేడం మనకేంటి ఆ గేమ్ ఆడుతుండా ఏడుస్తున్నాడా?
ఓ నా బెజవాడ వెళ్తాను అయితే ఆ, నాకు డౌట్ గా ఉంది తమ్ముడు.
మేడం విగ్గు తీసేసినప్పుడు మీ రియాక్షన్ ఏంది?
సగం సగం గేమ్ ఆడుతున్నాడు, సగం కొంచెం.
మేడం, మనకన్నా జెన్యునేనా లోపల ఫేక్ అనిపించాడా?
నాకు కొంచెం ఫేక్ అనిపించాడు.
అంటే ఏడిచేదంతా ఫేకేనా, సింపతి కోసమేనా?
కొంచెం అనిపించింది బ్రో, నెగిటివ్ గా కాదు కొంచెం కొంచెం అని అనిపించింది నాకు.
సింపతి కోసం అంటున్నారు బాయ్. ఆ మరో పల్లవి ప్రశాంత్ అంటున్నారు మరి.
అదే నెగిటివ్ గా కాదు కానీ కొద్దిగా ఎలా అయిందో నాకే నాకే అర్థం కాలేదు. సో బట్ తెలుసుకునే లోపల బయటకు వచ్చా. Any questions?
Madam Bigg Boss season
నేనా ఎన్నో తెలుసుకుందాం అనుకున్నాను, అలాగే వచ్చా.
madam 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 Bigg Boss season ఎయిట్కి ఎందుకు వెళ్ళారు మేడం మేడం మీ జీవితంలో కుక్కర్ ఇలా పనిచేస్తా అనుకున్నారా ఎందుకు వెళ్ళారు మేడం?
కొంచెం కిందికి అన్నా అన్నా ఒక్కొక్కరు అన్నా
ఒక్కొక్క క్వశ్చన్ అందరు అడిగింది చెప్పే పోతా, తొందరగా బయటకు వచ్చేసి మీకోసమే.
ఎందుకు వెళ్ళారు మేడం?
మీరు నా వీడియోలు మిస్ అవుతున్నాయని నాకు ఎందుకో లోపల ఉన్నప్పుడు అనిపించింది, అందుకే మీకోసం బయటకు వచ్చా. అంటే మెరుపు తీగలా ఉండాలన్నారు, అందుకే అలా వెళ్ళి ఇలా వచ్చా. డిసప్పాయింట్ అయ్యారా?
యా.
మీరు నన్ను అపాయింట్ చేశారు కానీ నేను మిమ్మల్ని డిసప్పాయింట్ చేయను. మును ముందు మీకు బోల్డ్ అంత ఎంటర్టైన్మెంట్ ఇస్తా, ప్రామిస్. అయితే ముందుగా బిగ్ బాస్ కి thank you thank you thank you so much. నాకు ఒక అద్భుతమైన ప్లాట్ఫామ్ ఇచ్చారు ఎంటర్టైన్ చేయడానికి స్టార్ మాకి. I'm very very thankful. అయితే నాకు నిజంగా చెప్పాలంటే ఇలా ఆడాలి, అలా ఆడాలి, ఇలా ఉండాలి, అలా ఉండాలి అని తెలీదు. నేను నేనులానే ఉన్నా, మీ బెజవాడ బేబక్కలానే ఉన్నా. స్ట్రాటజీలు ప్లాన్లు అయితే తెలీదు. ఆ ఆ?
జూమ్ చేసుకోవచ్చు కదనా?
ఆ, ఏమన్నా వేసుకోండి అమ్మా
ఆ మరి జూమ్ చేసుకోవచ్చుగా మా ఫోన్.
నేను అక్కడ కూడా ఏమన్నా చేసేసాను సో బట్ బాగుందండి అదొక అద్భుతమైన సెట్ వేసిన అందమైన జైలు లాగా ఉంది బాగుంది.